మే 13న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో టిడిపి పార్టీ 160 సీట్లకు పైగా గెలుచుకొని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అని అన్నారు ఎల్సి రమణారెడ్డి. వైసీపీ పార్టీ ఘోర పరాజయం తప్పదని అన్నారు టిడిపి రాష్ట్ర కార్యదర్శి ఎల్సి రమణారెడ్డి. 2019 కన్నా 2024 ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్లు 50% అదనంగా నమోదైందని, అదనంగా నమోదైన ఎన్నికల శాతానికి బట్టి పోస్టల్ బ్యాలెట్లు లెక్కింపుకి గతంలో కన్నా టేబుల్స్ ఎక్కువ ఏర్పాటు చేయాలని కోరారు ఎల్సి రమణారెడ్డి. టిడిపి పార్టీ కార్యకర్తల సహాయ నిధి కింద 10 కోట్ల రూపాయలు మాజీ మంత్రి నారాయణ కేటాయించడం చాలా సంతోషమని అన్నారు. అలాగే మరి కొందరు నాయకులు కూడా కార్యకర్తల సహాయ నిధి కింద మరి కొంత నిధులు విడుదల చేసి కార్యకర్తలకు భరోసా కల్పించాలని, భరోసా కల్పించినప్పుడే పార్టీకి కార్యకర్తలు అండదండలు అందిస్తారని అన్నారు టిడిపి రాష్ట్ర కార్యదర్శి ఎల్సి రమణారెడ్డి.
నెల్లూరు జిల్లాలో 10కి 10 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు గెలవడం ఖాయం. రాష్ట్రంలో 160 సీట్లకి పైగా ఎమ్మెల్యే సీట్లు, 22 ఎంపీ సీట్లు కైవసం చేసుకోవడం మాత్రం గ్యారంటీ. గ్రాడ్యుయేటు తూర్పు రాయలసీమలో ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, పశ్చిమ రాయలసీమ కడప, కర్నూలు, అనంతపురం, అదేవిధంగా ఉత్తరాంధ్ర 3 గ్రాడ్యుయేట్స్, 2 టీచర్ ఎమ్మెల్సీకి 2022 మార్చిలో ఎలక్షన్స్ జరగడం జరిగింది. ఆ రోజే వైసీపీ పతనం మొదలైంది. మేధావర్గం అందరూ కూడా గ్రాడ్యుయేట్స్ అయితేనేమి, అదేవిధంగా టీచర్స్ అయితేనేమి, యువత, నిరుద్యోగులు అందరూ కూడా వైసీపీకి బుద్ధి చెప్పడం జరిగింది. టీచర్ ఎమ్మెల్సీలో కూడా వాళ్ళ అక్రమానికి పాల్పడడం వల్ల టీచింగ్ ప్రొఫెషన్లో లేనటువంటి క్వాలిఫికేషన్ అయినటువంటి అటెండర్లు సైతం దొంగ ఓట్లుగా నమోదు చేసుకోవడం వల్ల వారు గెలవడం జరిగింది. లేకపోతే టీచర్స్ కూడా కంపల్సరీ తెలుగుదేశం పార్టీయే మరి కైవసం చేసుకొని ఉండేది. అది ఇందులో ప్రభుత్వ ఉద్యోగులు, అందరూ కూడా దాదాపు 2,95,000కి పైగా పోస్టల్ బ్యాలెట్లు అప్లై చేయడం జరిగింది. ఈరోజు 5 లక్షలకు పైగా ఈరోజు ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్లు అప్లై చేయడం జరిగింది. ఎక్కువగా మరి అవేర్నెస్ కూడా బాగా పెరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఈ ఉద్యమాల్ని, ఈ ప్రభుత్వ ఉద్యోగుల్ని, అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా ఈ కక్ష సాధింపు దూరంతో ఈరోజు అనేక ఇబ్బందులు కూడా మరి గురి చేయటం వల్ల మానసికంగా, శారీరకంగా చాలా రకాలుగా మరి ఇబ్బందులు పెట్టారు. పోస్టల్ బ్యాలెట్లు కూడా దాదాపు అందరూ ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉండే వాళ్ళందరూ కూడా మరి అప్లై చేయడం జరిగింది. మన నెల్లూరు జిల్లాలో అయితే మొత్తం 8 కాన్స్టిట్యూన్సీలో 23,892 పోస్టల్ బ్యాలెట్ని అప్లై చేయడం జరిగింది. వాస్తవంగా ప్రభుత్వం ఎక్కువ పోస్టల్ బ్యాలెట్ని ఇన్వాలిడ్ చేయాలన్నటువంటి ఒక కుట్ర ఉంది. అది ఎలక్షన్ కమిషన్ నిర్ణయ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఫామ్ 13Aలో గెజిటెడ్ అధికారి మరి సీలు లేకపోయినప్పటికీ కూడా పోస్టల్ బ్యాలెట్ని యాక్సెప్ట్ చేయాలా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ వెనుక రిటర్నింగ్ అధికారి సంతకం లేకున్నా, సీల్ లేకున్నా కానీ పోస్టల్ బ్యాలెట్ని మరి పరిగణలోకి తీసుకోవాలని చెప్పడం కూడా జరిగింది. అందువల్ల ఈ సంవత్సరం రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ గారు మరి ఆదేశాల ప్రకారం పోస్టల్ బ్యాలెట్స్ అన్ని కూడా ఇన్వాలిడ్ వచ్చి చాలా చాలా తక్కువ. ఎందుకంటే అందరిలో కూడా అవేర్నెస్ పెరిగింది. తర్వాత ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్లో కూడా బాగా ఆడ ముఖ్యంగా మన జిల్లా ఎన్నికల అధికారి మరి గౌరవనీయులు కలెక్టర్ గారు ఫెసిలిటేషన్ సెంటర్స్లో అన్ని ఏర్పాట్లు బాగా చేయటం, అదేవిధంగా అక్కడ ఒక టీముని పెట్టడం, తర్వాత వాళ్ళందరూ కూడా కొద్దిగా ఎడ్యుకేట్ చేయటం, ఏ విధంగా అంటే ఇన్వాలిడ్ ఎక్కువ లేకుండా అక్కడ గెజిట్ ఆఫీసర్ సంతకాన్ని, గెజిట్ ఆఫీసర్స్ని అందరినీ పెట్టడం కూడా బాగా జరిగింది. అందువల్ల ఇప్పుడు ఇన్వాలిడ్ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. పొంగూరు నారాయణ గారు మరి విద్యాదాత, బాగా ఆయన ఒక అజాత శత్రువు, ఒక ఎప్పుడు కూడా సర్వీసు చేసేటువంటి ఒక సేవా తత్పరత ఉన్నటువంటి నాయకులు. ఆయన నెల్లూరు సిటీలో ఎవరైతే పార్టీ కోసం పాటుపడినటువంటి కార్యకర్తల్ని అందరు కూడా వాళ్ళ సంక్షేమ నిధి ఏర్పాటు చేసి సంవత్సరానికి 10 కోట్లు వంతున 5 సంవత్సరాల్లో 50 కోట్లు ఏర్పాటు చేసి వాళ్ళ కార్యకర్తల బాగోగులు, అదేవిధంగా ఆ డివిజను, ఆ బూత్, ఆ ఏరియాలో ఉన్నటువంటి సమస్యలు వాటంటే కూడా మరి సొంత నిధుల్ని ఈరోజు వెచ్చించడం అనేది వాస్తవంగా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు ఎక్కడ కూడా చాలా రాజకీయ నాయకుల్లో చాలా అరుదు. ఈరోజు నెల్లూరు జిల్లాలో మరి డాక్టర్ పొంగూరు నారాయణ గారు వాళ్ళ కార్యకర్తలకి భరోసా ఇచ్చి మరి సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి చేయటం ఈరోజు ఆయన్ని మనస్ఫూర్తిగా మరి అభినందిస్తున్నాము. అదే బాటలో అందరూ కూడా కార్యకర్తలు కానీ భరోసిస్తే రేపు కార్యకర్తలు అహర్నిశలు పార్టీ కోసం శ్రమించి మరి ఎటువంటి త్యాగానికైనా మరి త్యాగానికైనా అదేవిధంగా సర్వీస్ చేయడానికైనా మరి సిద్ధపడతారు. ఇప్పుడు రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కానీ అదేవిధంగా మన జిల్లా ఎన్నికల అధికారులు కానీ అందరూ కూడా ఎటువంటి పక్షపాతం లేకుండా పనిచేయడం జరిగింది. పోలింగ్ రోజు అయితేనేమి, అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్స్ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు విషయంలో అయితేనేమి చాలా ఇంపార్షియల్గా పనిచేయడం జరిగింది. కావాలని చెప్పి వాళ్ళు ఓడిపోతున్నారనేటువంటి బాధతో వాళ్ళు ఈ విధంగా ఎలక్షన్ కమిషన్ మీద బురదలటం అనేది అది చేస్తున్నారు. ఈరోజు మా టీడీపీ కార్యకర్తల మీద మరి దాడులు చేయటం, వాళ్ళని భయాందోళనకు గురి చేయటం అనేది చాలా సిగ్గుచేటు. ఇకనైనా మానుకోండి. రేపు 4వ తేదీ మరి కౌంటింగ్లో చాలా ప్రతిపక్ష హోదా కూడా మీకు దక్కదు. ప్రజలే మీకు బుద్ధి చెప్పారు. మహిళలు అయితేనేమి, యువత అయితేనేమి, అదేవిధంగా మేధావర్గం అయితేనేమి, ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి అందరూ కూడా మీకు బుద్ధి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు ఒక గుడ్ అడ్మినిస్ట్రేటరు, ఒక న్యాయబద్ధంగా మరి పనిచేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా పార్టీల రహితంగా పనిచేశారు. కాబట్టి ఈరోజు ఓటమి భయంతో వాళ్ళు ఆ విధంగా ఆరోపణ చేయడం జరిగింది. ఓటమి భయంతోనే చాలా దారుణంగా ఓడిపోతామని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఆ కాన్స్పిరసీతో ఈరోజు వాళ్ళు అధికారుల మీద ఆరోపణ చేయటం జరిగింది. ఓడిపోతున్నామని చెప్పి చాలా దారుణంగా ఓడిపోతామని చెప్పి వాళ్ళకి ఆ బాధతో, ఆ కక్షతో ఆ విధంగా ఆరోపణలు చేస్తున్నారు. అది మరి రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కానీ, అదే జిల్లా ఎలక్షన్ కమిషన్ కానీ, మరి అందరూ కూడా అధికారులు ఉంటారు. అదేవిధంగా పార్టీ తరఫున, క్యాండిడేట్ తరఫున ఏజెంట్లు ఉంటారు. ఎటువంటి అక్రమాలు జరగడానికి ఎటువంటి తావు లేదు. ఇది కావాలని చెప్పి ముందుగానే ఓటమి భయంతో మరి ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి స్థానిక సంస్థల లోకల్ బాడీస్లో అయితే చాలా దారుణం జరిగింది. ఎవరైతే పోటీకి ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళని కిడ్నాప్ చేయటం, వాళ్ళని వచ్చి భయాందోళనకు గురి చేయటం, అదేవిధంగా రకరకాలుగా వాళ్ళని ప్రలోభాలకు గురి చేయటం ఇన్ని కూడా చేయడం జరిగింది. అది నిజంగా అది ఏకపక్షంగా వాళ్ళు అది వాళ్ళ మరి కక్ష, మరి ఒక కక్షతో, ఒక కుట్రతో అన్నీ మేమే కైవసం చేసుకోవాలా, ఇది ప్రజాస్వామ్యకి బద్ధంగా లేకుండా విరుద్ధంగా లోకల్ బాడీస్ జరిగినాయి. మరి ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో వాళ్ళకి అటువంటి తావు లేకుండా ఈరోజు మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయితేనేమి, అదేవిధంగా మన సిఓ గారు అయితేనేమి, అదేవిధంగా మన డిఈఓ గారు అయితేనేమి, అందరూ కూడా నిష్పక్షపాతంగా మరి పనిచేయటం వల్ల అంతగా అధికారులు కానీ అందరూ కూడా కోఆర్డినేషన్తో ఈరోజు సజావుగా జరగటం జరిగింది. గతంలో కంటే ఇప్పుడు ఉద్యోగులు కూడా అందరూ కూడా బ్యాలెట్ని అప్లై చేసి వినియోగించుకోవడం జరిగింది ఓటుని. ఈరోజు మన జిల్లాలో పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 15 టేబుల్స్ అని చెప్పారు. ప్రతి ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 2 టేబుల్స్ అన్నారు. ఎక్కడ కూడా ఈ 8 నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 8 కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ కూడా 2500 తక్కువ పోస్టల్ బ్యాలెట్లు ఎక్కడ కూడా నమోదు కాలేదు. దాదాపు మోర్ దెన్ 2500 పోస్టల్ బ్యాలెట్స్ పైగా పోల్ కావడం జరిగింది. కాబట్టి ఒక్కొక్క టేబుల్లో 1500 పోస్టల్ బ్యాలెట్స్ అయితే చాలా లేట్ అవుతుంది. ఫామ్ 13A declaration చూసిన తర్వాత ఆ టవర్ బి ఓపెన్ చేయాలి కాబట్టి, బ్యాలెట్ ఓపెన్ చేయాలి కాబట్టి కొంత టైం తీసుకుంటుంది. కనీసం ఒక అర నిమిషమైనా పడుతుంది. కాబట్టి దాదాపు ఒక 10 గంటల వరకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపే అవుతుంది. కాబట్టి అలా కాకుండా ఒక్కొక్క టేబుల్కి 500 వంతున కనీసం ఒక కాన్స్టిట్యూన్సీలో 4 టేబుల్స్ అయినా ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ గారికి, అదేవిధంగా మన జిల్లా ఎన్నికల అధికారి గారికి విన్నవించుకుంటున్నాను. గతంలో వచ్చి 2 టేబుల్స్ పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు కూడా 2 టేబుల్సే పెట్టారు. గతంలో కంటే కూడా ఇప్పుడు 50% ఉద్యోగులందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకోవడం జరిగింది కాబట్టి చాలా లేట్ అవుతుంది. అందువల్ల కంపల్సరీ దాన్ని మన టేబుల్స్ని రెట్టింపు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.